సినిమా రంగంలో ప్రోత్సాహకాల కోసం అవార్డులు ఇవ్వడం అనేది ఆనవాయితీ. బాలీవుడ్లో అంటే హిందీ సినిమా రంగానికి సంబంధించి కొన్ని పత్రికా సంస్థలు అలాంటివి కొన్ని మంచి మంచి అవార్డులు ఇస్తూ ప్రోత్సహిస్తుండేవి. మన తెలుగు కూడా నంది అవార్డులు అనేవి ఉండేవి. నంది అవార్డులు ఉన్నప్పుడు బాగా ప్రతి సంవత్సరం ఒక పండగలాగా జరిగేది. సినిమా రంగానికి ఒక ప్రోత్సాహంగా ఉండేది. తెలుగు ప్రజలకు ఒక తమకు ఒక ఐడెంటిటీ లాగా ఫీల్ అయ్యేవాడు. తర్వాత రెండు రాష్ట్రాలు విడిపోయినాయి. రెండు రాష్ట్రాల్లో కూడా సినిమా రంగానికి సంబంధం లేని, ఆ స్ఫూర్తి లేని ప్రభుత్వాలు వచ్చాయి. అక్కడ జగన్మోహన్ రెడ్డి కానీ, ఇక్కడ కేసీఆర్ కానీ, వీళ్ళకి సినిమా రంగాలకు సంబంధం లేదు. అది కాకుండా కేసీఆర్ విడిపోయినప్పుడు సినిమా రంగంలో అంతా కూడా ఆంధ్ర వాళ్ళు ఉన్నారని చెప్పేసి షూటింగ్లు ఆపటం, ఇలాంటి ఒక గొడవ కూడా చేసి సినిమా రంగం అనేది ప్రభుత్వానికి ఒక సంబంధం లేని విషయంగా మారిపోయింది. ఆ తర్వాత ఆ అవార్డులు మూలబడిపోయినాయి. తర్వాత ఇప్పుడు అక్కడ తెలుగుదేశం పార్టీ వచ్చినప్పుడు కూడా చిట్ట చివరి సంవత్సరంలో నంది అవార్డుల గురించి ప్రస్తావన వచ్చింది. అయితే అప్పుడు అన్నీ కూడా ఒకే సామాజిక వర్గానికి అవార్డులు ఇచ్చారని చెప్పి విమర్శ రావడంతో లాస్ట్లో వాళ్ళు దాన్ని రద్దు చేసుకున్నారు. తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డి, కేసీఆర్ ప్రభుత్వాలు వచ్చి వా వాళ్ళు అసలు వాటిని పట్టించుకునే లేదు. అయితే ఇప్పుడు అక్కడ మళ్ళీ తెలుగుదేశం వచ్చింది, ఇక్కడ రేవంత్ రెడ్డి వచ్చారు. ఇక్కడ రేవంత్ రెడ్డి గద్దర్ అవార్డులు అని చెప్పి పెట్టేవరకే సినిమా వాళ్ళు ఎవరు దాన్ని పట్టించుకోలేదు. ఎందుకంటే గద్దర్ అనేది సినిమా ఫీల్డ్కి సంబంధించిన వ్యక్తి కాదు, ఒక నక్సలిజంకి సంబంధించిన అను సానుభూతి పరంగా పాటలు పాడిన ఆయన కనుక దానికి సంబంధించి సినిమాకి సంబంధించిన ఎలాంటి స్ఫూర్తి లేదు. రేవంత్ రెడ్డి ఎంత ఒత్తిడి చేసినప్పుడు కూడా సినిమా రంగం స్పందించలేదు. ఇక అక్కడ రాజకీయాలు ఎక్కువైపోయాయి. సినిమా రంగంలో కొంతమంది ఒక పార్టీ తరఫున, కొంతమంది ఒక పార్టీ తరఫున ఉండటం, ఇలా సినిమా రంగం యొక్క ఐక్యతకి రాజకీయాలు చాలా ఇబ్బందికరంగా మారుతున్నాయని తెలుగు సినిమా రంగం ఒక నిర్ణయం తీసుకుంది. ఛాంబర్ వాళ్ళు తమకు తామే ఆ నంది అవార్డులను ఇచ్చుకోవాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. ఫిబ్రవరి ఆరో తారీఖు సినిమా పుట్టినరోజు ప్రతి ఇంట్లోనూ జెండాలు ఎగరవేసి సినిమాకు సంబంధించిన అవార్డులు ఇచ్చుకోవాలని నిర్ణయం తీసుకున్నారు. ఇది ఒక ఆరోగ్యకరమైన పరిణామంగా మనం భావించవచ్చు.